తెలంగాణ ప్రజల ఆత్మాభిమానానికి, సాంస్కృతికి ప్రతీకగా నిలిచే బోనాల పండుగ సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి ఆలయంలో వైభవంగా జరుగుతున్నాయి. లష్కర్ బోనాల్లో కీలక ఘట్టం రంగం కార్యక్రమంలో అమ్మవారు భవిష్యవాణి వినిపించారు. మాతంగి స్వర్ణలత పచ్చికుండపై నిలబడి అమ్మవారి భవిష్యవాణి వినిపించారు. ఈ ఏడాది వర్షాలు సమృద్ధిగా కురుస్తాయని చెప్పారు. అగ్ని ప్రమాదాలు, మహమ్మారి వెంటాడుతోందని జాగ్రత్తగా ఉండాలని భవిష్యవాణి వినిపించారు. నా భక్తులు ఇచ్చిన కానుకలు సంతోషంగా అందించాం. కానీ ప్రతి ఏడాది మీరు ఏదో ఒక ఆటంకం చేస్తూనే ఉంటారు. నేను చెబుతూనే ఉంటాను. మీరు మాత్రం నన్ను లెక్క చేయరు. నా కోరిక నెరవేర్చటం లేదు. నా బిడ్డల్ని కడుపులో పెట్టుకుని నేను కాపాడుకుంటున్నా. నాకు పూజలు సక్రమంగా జరిపించాలి. నేను కన్నెర్ర చేస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయి. కాలం తీరితే అందరూ తప్పనిసరిగా అనుభవించాల్సిందే అంటూ మాతంగి పేర్కొన్నారు.
కానీ కాలం తీరిందంటే తప్పనిసరిగా ఎవరేది అనుభవించాలో అది తప్పనిసరిగా అనుభవిస్తారు బాలక. నేను మాత్రం దానికి అడ్డురాను బాలక. నా అయ్య చెప్పిందైనా కానీ తప్పనిసరిగా పాటించాలి అని. కానీ మీరు కూడా నాకు సంతోషపెట్టడమేగా సక్రమంగా పూజలు జరిపించండి, కొద్దిగైనా నాకు రక్తం చూపించండి. ఇది వరకు నేను చేసిందంతా మీరు సంతోషంగానే అందుకుంటున్నాను. కానీ మీరు ఏడేడు మీరు వాగ్దానం తీసుకుంటారు కానీ మీకే సరిపోతున్నాయి కదా.
అమ్మా అట్లా ఏం లేదు తల్లి.
నా రూపాన్ని కూడా మీరు అడ్డుపడుతున్నారు మీరు. కానీ ఇది వరకు నేను శాంతంతో నిన్ను కడుపులో పెట్టి కాపాడుతున్నాను. ఈ ఏడు జరిపించలేకపోతే నేను మాత్రం ఎవరెవరు అడ్డుపడుతారో వారి వారికి నేను రక్తం గక్కేలా నేను చేస్తాను. కానీ మళ్ళీ నన్ను నిందించదు. గత ఏడు మీరు నాకు వాగ్దానం ఇచ్చారు కానీ అది మాత్రం మరిచిపోయారే. ఎందుకు రావాలక?
అమ్మా ఆశీర్వదించు నీకు ఈ అకాల మరణాలని ఆపడానికి ఏదన్నా ఆనందమైనటువంటి విషయం తెప్పు తల్లి.
తప్పనిసరిగా చెప్తా. ఈ ఏడు నాకు నా రూపాన్ని నిలబెట్టేసరికి నాకు మాత్రం రక్తం చూపియండి. నాకు రక్తం చూపించకపోతే నేను మాత్రం ఊరుకోను బాలక. కొల్లారి కొల్లారి కాదు, గ్రామం మొత్తం సంచారం సంచారం చేస్తాను.
అయ్యో అంతటి ఉగ్రరూపం వద్దు తల్లి. చెయ్యడానికి చేయించడానికి పెద్దలందరూ నిన్న కూడా ఒక చిన్న చర్చ జరిగింది. అయినంత తొందరలో నీకు అది
ఎవరాపినా గాని నేను మాత్రం ఆగను బాలక. ఇది వరకు నేను సంతోషంగా ఆనందంగా అందుకుంటు ప్రాణానికి మాత్రం నష్టం జరిపించను గాని రక్తం మాత్రం తప్పనిసరిగా చూపిస్తాను నేను.
మహామారిగా నువ్వు నీ యొక్క తాండవం చూపించొద్దు, ఆశీర్వదించు. మళ్ళా వచ్చే సంవత్సరానికి అన్ని బాగా జరిగి నీ యొక్క ఆశీర్వాదంతో ఇంతకంటే ఇంతకి కొంత రెట్లు ఎక్కువగా నీకు జాతర చేసుకొని ఆనందపడతాను తల్లి.
జై బోలో మాకి.